దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మనము డిసెంబర్ ఒకటవ తేదీ లోకి మనం వచ్చాం. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు జన్మదినాన్ని చాటు చెప్పుటకు అనేక మంది సేవకులు, అనేక మంది విశ్వాసులు కేరల్స్ చేస్తాం. అలాగే చాలామంది ఇంటింటికి వెళ్ళి ఆ యేసుక్రీస్తు పుట్టుకను గురించి మనము ఆ ప్రజలకు తెలియపరుస్తాం, Christmas సందేశాలు చెప్తాం. అంత మాత్రమే కాదు, ఆ Christmas సీజన్లో మంచి మంచి స్టార్స్ మనం తయారు చేసి, లేకపోతే ఒక మనము షాప్కి వెళ్ళి కొనడం, డెకరేషన్ చేయడం, చర్చెస్ డెకరేషన్ చేయడం, ఇలాగ ఎన్నో చేస్తూ ఉంటాం. ఆ సమయం వచ్చేసింది కాబట్టి ఈ దినమందు ఆ డిసెంబర్ ఒకటో తేదీ దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆ కొన్ని మాటలు మనం ధ్యానిద్దాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఒకటవ అధ్యాయంలో ఒకటో వచనం చూస్తే, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ఇది చాలా అద్భుతమైనటువంటి మాట. అంటే యేసుక్రీస్తు యొక్క తండ్రైన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు, ఈ యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క వంశావళి మనం గమనించినట్లయితే, ముఖ్యంగా ఈ వంశావళిలో చాలామంది ఒకటవ అధ్యాయము రెండు నుంచి మనకు ఐదు వచనాల వరకు, అలాగే పదిహేను వరకు మనకు కనబడతారు. పద్నాలుగు తరములు, పద్నాలుగు తరములు, పద్నాలుగు తరములు. అలాగే వీళ్ళలో అంటే వీరిలో ముఖ్యమైనటువంటి వ్యక్తి అబ్రహాం. రెండవదిగా ముఖ్యమైనటువంటి వ్యక్తుల్లో ఇద్దరు ఉన్నారు. వారు అబ్రహాం ఒకడు, వారిలో దావీదు ఒకడు. ఇది ఆ దేవుని దూతల ద్వారా, దేవుని ద్వారా ఈ మాటలు ఈ మత్తయి రాసి ఆయన దేవుడిచ్చినటువంటి ఆ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా వ్రాయించినటువంటి మాటలు ఇవి. అబ్రహాము కుమారుడగు దావీదు. అబ్రహాం కుమారుడికి ఇస్సాకు, అంటే రెండవ వచనంలో అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదా అతని అన్నదమ్ములను కనెను అని ఉంది. కానీ మొదటి వచనంలో అబ్రహాము ఇస్సాకు అని చెప్పకుండా అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అంటే అబ్రహాము అబ్రహాము రెండవదిగా దావీదు, మూడవదిగా జీసస్, యేసుక్రీస్తు వంశావళి. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి దేవుడు అబ్రహాము ఒక మనిషిని ఏ విధంగా ప్రేమిస్తాడో దానికి గుర్తుగా ఉంది. రెండవదిగా దావీదు జీవితంలో దేవుడు ఆ దేవుని మీద ఆధారపడి దేవుని ఒక ఎన్నిక లేనటువంటి వ్యక్తి ఒక దేవుని మీద ఆధారపడి జీవిస్తే ఆ వ్యక్తిని ఎంత ఉన్నతముగా హెచ్చిస్తాడో ఆ ఆ వ్యక్తి ఎవరో కాదు, దావీదు. దేవునికి స్తోత్రం. ఆయనకి ఆ అబ్రహాము ఒక దేవునికి స్నేహితుడిగా బ్రతికాడు. అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. అలాగే అబ్రహాముకు దేవునికి ఉన్న స్నేహమును బట్టి తన బిడ్డలందరినీ ఆదికాండం పదిహేను అధ్యాయంలో వారి యొక్క జీవితమును గురించి మూడు నాలుగు తరముల గురించి దేవుడు అబ్రహాముకి బిడ్డలు లేనప్పుడే ఆ విషయాన్ని చెప్పాడు. భాగ్యమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినమందు అబ్రహాము ఆశీర్వాదాలు చాలామందికి ఈ మధ్యలో వచ్చాయి. అయితే దావీదు దగ్గర దేవుడు స్థిరపరిచాడు. దావీదు జీవితంలో రాజులందరిలో చాలామంది ఇజ్రాయేలులకి రాజులు వచ్చారు. అయితే ఆ రాజులందరిలో పరిపాలన చేసినటువంటి గొప్ప రాజు ఎవరన్నా ఉన్నారంటే దావీదు. అంటే దేవుడు ఎన్నుకున్నటువంటి వ్యక్తిగా సమూయేలు కొమ్ములో తైలం పోసుకొని యెష్షయి ఇంటికి వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన్ని పిలిపించి గొర్రెలు మేపుకున్నటువంటి వ్యక్తిని, గొర్రెలు మేపుకుంటున్నటువంటి వ్యక్తిని పిలిచి ఆయన దావీదుని అభిషేకించాడు సమూయేలు. ఇలాగా నాట నుండి దేవుని ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను, దిగెను అనుంది. అలాంటి ఆత్మపూర్ణుడైనటువంటి వ్యక్తి రాజుల్లో చాలా తక్కువ. అయితే అతని జీవితంలో మీరు అనుకోవచ్చు, తప్పు చేయలేదా? తప్పు చేశాడు. ఊరియాను చంపించాడు, బత్షెబాను ఆయన తెచ్చుకున్నాడు. అయితే మొదటి రాజుల గ్రంథము పదిహేనవ అధ్యాయంలో చెప్పబడిన మాట ఏంటంటే, ఊరియా విషయంలోనూ బత్షెబా విషయంలోనూ చేసిన తప్పు తప్ప ఏ విషయంలో కూడా దేవుని యొక్క మాటలు కానీ దేవుని యొక్క ఉద్దేశములు కానీ ఆయన జవదాటలేదు, దాటిపోలేదు, లేక వాటిని మీరలేదు. వాటన్నిటినీ ఆయన యొక్క మాటలన్నిటినీ చేస్తూనే ఉన్నాడు, జరిగిస్తూనే ఉన్నాడని బైబిల్లో మనము చూడగలం. చూడండి, నేను ఆ మాటలు కొన్ని గుర్తు చేస్తాను.
మొదటి రాజుల గ్రంథము పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనం, దావీదు హిత్తీయుడగు ఊరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికి ఇచ్చిన ఆజ్ఞలలో దేని విషయములందు దేని విషయమందును తప్పిపోకుండెను గనుక. ఎంత గొప్ప విషయం. అందరు రాజులు తప్పిపోయారు. ఈవెన్ సొలొమోను రాజు కూడా తప్పిపోయాడు. చాలామంది సౌలు రాజు తప్పిపోయాడు. గొప్ప గొప్ప రాజులందరూ తప్పిపోయారు. కానీ దావీదు మాత్రం దేవుని విషయంలో అన్ని విషయంలో జాగ్రత్తగా. అందుకే దావీదు సింహాసనమును దేవుడు స్థిరపరుస్తాడని బైబిల్లో రాసింది. అలాగే ఈ యొక్క మాటలను కూడా మీరు ఆ మాటను కూడా జ్ఞాపకం చేసుకోవాలని ఒకసారి గుర్తు చేస్తున్నాను. లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై రెండవ వచనము, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును, ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును అతనికి ఇచ్చును. చూడండి ఎంత గొప్ప విషయం అంటే, ఇక్కడ యోసేపు మరియాలు మరియమ్మలు యేసుక్రీస్తు ప్రభుల వారి తల్లి తండ్రి. అయితే అక్కడ పితరుడైనటువంటి వెయ్యి సంవత్సరములు క్రీస్తుకు పూర్వం వెయ్యి సంవత్సరాల క్రితం పుట్టినటువంటి, వెయ్యి సంవత్సరముల క్రితము రాజ్యము చేసినటువంటి రాజు అయినటువంటి దావీదు యొక్క సింహాసనము దేవుని దూత జ్ఞాపకం చేస్తుంది. ఇరవై ఎనిమిదో వచనం, ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాల, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉండునని చెప్పెను. ఆమె ఆ మాట బహుకు ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారునికి ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును, ప్రభువైన దేవుడు ఆయన ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఇవన్నీ ఎందుకు గుర్తు చేసుకుంటున్నామంటే, అబ్రహాముని ఎంత ఆశీర్వదించాడు, దావీదుని ఎంత దీవించాడు, దావీదుని రాజుగా ఎంత ఆశీర్వదించాడో, అలాగే యేసుక్రీస్తు యొక్క వంశావళిలో ఈ చాలామంది ఉన్నారు. కానీ అబ్రహాము లాంటి వారు, దావీదు లాంటి వారు యేసుక్రీస్తుకి చాలా చాలా దగ్గరగా, చాలా సన్నిహితముగా ఉన్నారని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఈ ఇట్లు పదిహేడవ వచనం ఒకటో అధ్యాయము మత్తయి సువార్త పదిహేడో ఇట్లు అబ్రహాం మొదలుకొని దావీదు వరకు తరములన్నీ పద్నాలుగు తరాలు. అబ్రహాం మొదలుకొని దావీదు వరకు. మరలా చూడండి, మధ్యలో చాలామంది పేర్లు ఉన్నాయి, వాళ్ళ పేర్లన్నీ ఎక్కువగా పట్టించుకోవట్లేదు దేవుడు. ఇట్లు అబ్రహాం మొదలుకొని దావీదు వరకు తరములన్నీ పద్నాలుగు తరములు. దావీదు మొదలుకొని యూదులు బబులోనికి కొనుపోబడిన కాలం వరకు పద్నాలుగు తరములు. బబులోనికి కొనుపోబడిన మొదలుకొని క్రీస్తు వరకు పద్నాలుగు తరములు. అబ్రహాము, దావీదు, జీసస్.
యేసుక్రీస్తు ప్రభుల వారు. కాబట్టి ఈ అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి ఎంత గొప్ప విషయం. ఈరోజు యేసుక్రీస్తు నమ్ముకున్నటువంటి మనం ఆత్మీయమైనటువంటి ఇజ్రాయేలు, ఆత్మీయంగా మన జీవితం ఆయనతో ఈ లోకములో ఉన్నటువంటి వారందరి కొరకు ఆయన రక్షకుడిగా, ఆయన ఇమ్మానుయేలు దేవుడిగా, ఆయన ఇంకా చెప్పాలంటే ఆయన ఆ మెస్సయ్యగా, అభిషిక్తుడిగా, ప్రవక్తగా, యాజిగా, రాజుగా, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు పుట్టుకలో ఆయన పుట్టుక గురించి మనము ఎన్నో విషయాలు చెప్పుకోవాలని ఆశపడుతున్నాం. కాబట్టి నీవు ఈరోజు నేను మనం అందరం కూడా ఆయన జన్మదినంలో ఉన్నటువంటి గొప్ప రహస్యాలు, ఆయన జన్మదినంలో ఉన్నటువంటి ఆ మనము అన్నీ ఎరిగినటువంటి వారముగా ఆయన జన్మదినములో ఉన్నటువంటి గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి విషయములన్నీ కూడా ఓపెన్గా దేవుని యొక్క వాక్యములో మనకు రాసి ఉంచారు. వాటిని మనం ధ్యానించినప్పుడు ఎంతో సంతోషంగా ఉంటుంది. చూడండి, ఒకటో అధ్యాయము ఆ ఇరవై వచనంలో అతడి సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య నీ భార్య అయిన మరియను చేర్చుకున్నట్టుకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును. ఆ గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను. హల్లెలూయా. కాబట్టి ఆయనకు యేసు ప్రభు అని పేరు, ఇమ్మానుయేలు అని పేరు, రక్షకుడని పేరు, మెస్సయ అని పేరు. ఆయన యాజకుడు, ప్రధాన యాజకుడు ఆయన. కాబట్టి ఇవన్నీ కూడా యేసుక్రీస్తు గురించి చెప్పబడినటువంటి మాటలు. అందుకే దావీదు మూల పురుషుడు, క్షమించండి, అబ్రహాం మూల పురుషుడు, దావీదు దేవుని ద్వారా ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఆ ఎన్నుకోబడినటువంటి రాజు. ఆయన రాజ్యమును దేవుడు స్థిరపరిచి యేసుక్రీస్తు ఎన్ని రాజ్యాలు ఉన్నాయో అంటే దావీదు రాజు కాడి నుంచి తర్వాత ఇజ్రాయేలులు ఎంతమంది రాజులు పరిపాలన చేశారో వారందరి పరిపాలన కంటే కూడా ఎక్కువగా మంచి పరిపాలన చేసింది యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈ రోజుకి ఆయన పరిపాలన మనం ఉన్నాం. ఆయన రాజులైన యాజక సమూహంలో ఉన్నాం. పిలాతు దగ్గర అంటాడు, నువ్వు రాజు, ఆ యూదులకు రాజు, నువ్వు అన్నట్టే నేను రాజుని అంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన రాజ్యము శాశ్వతమైన రాజ్యం. ఆ రాజ్యములో ఈరోజు నిన్ను నన్ను దేవుడు చేర్చుకున్నాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చినటువంటి బిడ్డలందరినీ ఈ Christmas దినములు నేను సీజన్ స్టార్ట్ అయింది ప్రభా. డిసెంబర్ ఒకటో తేదీ ప్రభా, ఈరోజు మాతో మీరు మాట్లాడినందుకు, నీ వాక్యములను కొన్ని వాక్యములను మేము తర్కి తర్కించి ధ్యానించినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. దావీదును అలాగే నైనా అబ్రహామును, అబ్రహాము తదనంతరము దావీదును, దావీదు తదనంతరం యేసుక్రీస్తు వంశావళిని ఎంతగానో ప్రభు యేసుక్రీస్తునందు నమ్మిక నమ్మిక కలిగినటువంటి వారందరినీ క్రీస్తు రాజ్యములోకి చేర్చున్నావు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.